రకమైనటువంటి అభివృద్ధి చేయలేదు. మేము 22 నెలల్లో చాలా చాలా పెద్ద అభివృద్ధి చేసినాం. కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గరికి నేను వస్తా, మీరు రండి, చర్చిద్దాం, మేము నిరూపిస్తామని మాట్లాడిండ్రు. మరి ఈరోజు మేము మా పార్టీ పరంగా నేను, నాతో పాటు మా గౌరవ మాజీ శాసనసభ్యులందరూ కూడా, పుట్ట మధు గారు కావచ్చు, విద్యాసాగర్ గారు కావచ్చు, అదే విధంగా కోరకంటి చందర్ గారు కావచ్చు, రసమయి బాలకిషన్ కానీ, అదే విధంగా గజ్జల నగేష్ కానీ, తర్వాత రవిశంకర్ గారు, తర్వాత మా నాయకులందరం కూడా మేము ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. నిజంగా వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళు ఏమన్నా ప్రజలకు చేసింది ఉంటే మరి చెప్పి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉండే. కానీ పెద్ద మొత్తంలో పోలీసులు పెట్టించి ఇలా పొద్దున 9 గంటల నుంచే అరెస్టు ప్రారంభం చేసింది. దిగిన వాళ్ళని దిగినట్టు అరెస్ట్ చేసి తీసుకుపోవడం జరుగుతుంది. ఇప్పటికే 10 పోలీస్ స్టేషన్లలో మరి వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా అరెస్ట్ చేసి తీసుకుపోవడం జరిగింది. నేను డిమాండ్ చేస్తున్న ఏంటంటే, మీకు నీతి నిజాయితీ ఉంటే, నిజంగా మీరు చేసింది అభివృద్ధి అని చెప్పాలనేటువంటి ఉద్దేశం ఉంటే మీరు రావాల్సి ఉండే కదా. వస్తిరి ముఖం ఛాలెంజ్ చేస్తారు, దేవుళ్ళ పేరు పెట్టుకొని ఛాలెంజ్ చేస్తారు, ముఖం చాటేస్తారు. అంటే మీ ముఖ్యమంత్రి గారికి ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణం చేయడం, రకరకాల వాగ్దానాలు చేయడం,
అంటే ఈశ్వర్ గారు వాళ్ళు సవాల్ చేసింది, ఈశ్వర్ గారు వాళ్ళు సవాల్ చేసింది క్యాబినెట్ లో ఏం పంచాయతీలు జరగలేదు అని హరీష్ రావుకు సవాల్ చేస్తే.
అది కూడా చెప్తున్నాం. నేను క్యాబినెట్ లో జరిగినటువంటి విషయం కూడా ఏంటంటే, క్యాబినెట్ లో ప్రజా సమస్యల పైన ఎప్పుడైనా సీరియస్ గా చర్చ జరుగుతుంటది. గంటల తరబడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరగడం కోసమే క్యాబినెట్ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది.